హాయ్, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఈరోజు మినపట్టు నాది, అల్లం చట్నీ మామూలు. ఇంకేంటి విశేషాలు? శిల్ప, ఉషామ్మ ఎలా ఉన్నారమ్మా? గుడ్ మార్నింగ్. అలాగే గంగడి గుడ్ మార్నింగ్ అమ్మ. లక్ష్మి, లావణ్య, భాగ్యమ్మ, భాను, నవ్య, పద్దు గుడ్ మార్నింగ్. వైజాగ్ పద్దు, నీల్మా గుడ్ మార్నింగ్ అమ్మ. ఆ, కుంచే సు- కుంచే Sasikala good morning, good morning, good morning.
Sasikala.
ఆ, జయలక్ష్మి నీకు నీ పాపకి గుడ్ మార్నింగ్ అమ్మా. శ్రవంతి గుడ్ మార్నింగ్ రా. ఆ, లక్ష్మీ జాను ఎలా ఉన్నావు? నీ ఫ్రెండ్స్ ప్రేమ గారు, సుజాత గారు, శ్యామల గారు, మనోజ్, రఘు తమ్ముడు అందరూ బాగున్నారు కదా? గుడ్ మార్నింగ్ రఘు. అలాగే అచ్యుత రమణి ఎలా ఉన్నావు? బాగున్నావా? ఆ, రాఘవ గుడ్ మార్నింగ్. ఎలా ఉంది ఫీవర్ తగ్గిందా? ఆ, రాఘ ఆ, నీకు మీ పాపకి హాయ్ రా. ఎలా ఉన్నారు? అలాగే విరాన్, వీనాస్ గుడ్ మార్నింగ్ అమ్మా మీ ఇద్దరికి. ఏ, రాధ, సీత, రామేశ్వరి, అరుణ గుడ్ మార్నింగ్. ఆ, ఇప్పుడు పిల్లలు అన్ను పాప good morning, Chaitu good morning రా, మహా గుడ్ మార్నింగ్. అలాగే పార్వతి గుడ్ మార్నింగ్, పార్వతి చెల్లెలు నాగమల్లేశ్వరి గుడ్ మార్నింగ్, ఆ, రోహిణి గుడ్ మార్నింగ్, మధు గుడ్ మార్నింగ్. ఉమ్, ఇంకా మళ్ళీ good morning, good morning, good morning మళ్ళీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. పార్వతి, మధు అందరూ అయిపోయారు కదా. సుప్రియ ఎలా ఉన్నావు? గుడ్ మార్నింగ్ అమ్మా. ప్రసన్న గుడ్ మార్నింగ్. సుందరవదనం
సుందరవదనం.
గుడ్ మార్నింగ్ రా. మీ అమ్మ అడుగుతుంది
లైవ్కి రావట్లేదని.
లైవ్ రావట్లేదా, ఏ వీడియోలు చేయట్లేదా అని. లైవ్ రావట్లేదా అని అడుగుతున్నావా? ఉహు, ప్రసన్న లైవ్ రావట్లేదే సుందరవదనం అంటుంది. వస్తుంది వస్తుంది. ఇంకా ఇంకా ఎలా ఉన్నారమ్మా? ఆ, ఇంకా నెల్లూరు లక్ష్మక్క గుడ్ మార్నింగ్, సుజాత అక్క గుడ్ మార్నింగ్, ఫస్ట్ సుజాత గారు గుడ్ మార్నింగ్. అలాగే లక్ష్మీ శ్రీమాత్రే నమః, లక్ష్మి, లక్ష్మీ ఛానల్ కుకింగ్, లక్ష్మీ ఛానల్, ఆ, కుమారి, ఆ, ప్రియాంక బేటే, కుల్దీప్, కుల్దీప్ కుమార్ చోటా బాయ్ కైసే ఆప్?
ప్రియాంక.
కుమారి బేబీ కుమారి. ఏ, అలాగే జ్యోతమ్మ ఎలా ఉన్నావు? ఆ, సంధ్య, ఆ, సంధ్య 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 సి- సిరమ్మ ఎలా ఉన్నావు? రామంజీ గుడ్ మార్నింగ్, సాజన్ లిన్సీ గుడ్ మార్నింగ్, తమ్ముడు గుడ్ మార్నింగ్, చిన్న బంగారం గుడ్ మార్నింగ్, ఆ, యశ్వంతరామ్, అర్జున్ గుడ్ మార్నింగ్ నాన్న good morning, Anand good morning. ఇంకా ఆనంద్ ఉన్నాడు. Nagalakshmi, Anand
Sudheer Sudheer
Sudheer Babu good morning, good morning. Chiru, Chiru good morning నాన్న, ఎలా ఉన్నావు? Good morning.
ఆ, సంధ్య, సంధ్యారాణి, ఏ, సంధ్యారాణి, అనూష, అశ్విని, స్వాతి, ఆ, స్వాతి, తను గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్ బంగారం.
తనూజ, తను,
విన్నీ, శృతి గుడ్ మార్నింగ్.
రవళి,
ఆ, రవళి గుడ్ మార్నింగ్ నాన్న, ఎలా ఉన్నావు? అలంపురం రవళి గుడ్ మార్నింగ్. హైదరాబాద్లో ఉన్న అమ్మాయి గుడ్ మార్నింగ్.
అను పాప,
ఆహా, అన్నుకు చెప్పేశా చెప్పేసా. లక్ష్మి, ఏ, ప్రసన్న, ఆ, అందరూ అందరూ ఉన్నారు, అందరూ జ్యోతి, ఇది ఇది ఇంకా అందరూ అందరూ చెప్పా. ఇంకా ఎవరు ఎవరున్నారు?
సత్యవాణి,
సత్యవాణి గుడ్ మార్నింగ్ రోయ్, అమ్మమ్మ నేను మర్చిపోవట్లేదు. అత్తయ్య గుడ్ మార్నింగ్, ఎలా ఉన్నావు? సంటోడు వెళ్ళిపోయాడా స్కూల్కి? ఎలా ఉన్నావు? ఇంకా ఏంటి విశేషాలు? వడియాలు మొదలు పెట్టేశారా మన ఊర్లో? ఆహా. వైజాగ్ అందరికీ చెప్పా కదా, పద్దు చెప్పేసా. ఆ, అస్సలు మన హెల్దీ సుస్వరవాణి,
ఇరాన్,
ఆ, విరాన్ గుడ్ మార్నింగ్, హెల్దీ సుస్వరవాణి, ఎలా ఉన్నావు? ఎలా ఉన్నావు? ఎలా ఉన్నావు?
సీత.
ఊ, సీత చెప్పేసా, అయిపోయింది. సుస్వర గుడ్ మార్నింగ్ అమ్మ, గుడ్ మార్నింగ్. జున్ను మా అందరికీ చాలా ఇష్టం. మా అబ్బాయి వచ్చినప్పుడల్లా అమ్మ జున్ను కావాలండి. ఇప్పుడు ఎవరు పాలు ఉండట్లేదు కదా, ప్యాకెట్స్ తెచ్చి వండుతున్నా. యా, జున్ను అంటే వదిలిపెడతామా అమ్మా? అలాగే ఇంకెవరున్నారు? అందరికీ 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 గుడ్ మార్నింగ్. ప్రసన్న, రోహిణి అందరూ అయిపోయారు కదా. లక్ష్ములు అందరూ, కర్ణాటక భారతి, భారతి భారతి ఉమ్, కొత్తవి ఉన్నాయి నాకు ఐడెంటిటీ అవ్వట్లేదు.
కొత్త కొత్త పేర్లు ఉన్నాయి.
ఏ పావని అక్క నమస్కారం, నమస్తే, ఎలా ఉన్నారు? బుల్లి పావని అయిపోయిందా దర్శనం? తిరుపతి దర్శనం ఎలా అయిందమ్మా? బాగా జరిగిందా? ఆ, శ్రీకాకుళం పావని, అందరూ ఇంకెవరినైనా మర్చిపోయి ఉంటే ఏమనుకోద్దు ఫ్రెండ్స్. బాయ్.